ఇవాళ కొన్ని కొన్ని పత్రికలలో రాస్తున్నారు రేషన్ కార్డుల విధానాన్ని ఉపసంహరించుకున్నారని ఈ పత్రికలకు మరి ఎవరు చెప్తారో నాకైతే తెలీదు కానీ వాళ్ళకు రేషన్ కార్డుకి ఈరోజు ప్రవేశపెడుతున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డుకి తేడా తెలియకపోవడం దురదృష్టకరం ఇంతకుముందు పేపర్ల మీద మాన్యువల్ కార్డులు ఇచ్చేవాళ్ళు రేషన్ కార్డు సపరేట్ ఆరోగ్యశ్రీ స కార్డు సపరేట్ లేదా అదేవిధంగా రైతు బీమా లేకపోతే రైతు బంధు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఆసరా పెన్షన్ ఇట్లా ఏది చెప్పినా అదేవిధంగా అసంఘటిత కార్మికులకు హెల్త్ ప్రొఫైల్కు సంబంధించిన విధానాలు ఎక్కడికక్కడ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ దాదాపుగా ముప్పై శాఖలు ముప్పై రకాల సమాచారాన్ని సేకరించి ఎవరికి వాళ్ళు వాళ్ళ దగ్గర నిక్షిప్తం చేసుకోవడం వల్ల అసలు కుటుంబ సభ్యులెవరు ఆ కుటుంబంలో రేషన్ కార్డ్ అర్హత ఉన్న ఉన్నవాళ్ళెవరు పెన్షన్కి అర్హత ఉన్న వాళ్ళెవరు రైతు బీమాకి అర్హత ఉన్న వాళ్ళెవరు రైతు బంధుకు అర్హత ఉన్న ఉన్నవాళ్ళెవరు ఫీజు రియంబర్స్మెంట్కి అర్హత ఉన్న వాళ్ళెవరు ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న వాళ్ళెవరు ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటుకు అర్హత ఉన్న వాళ్ళు ఎవరు ఆర్టీసీ బస్సులో మహిళల ఉచిత ప్రయాణానికి అదేవిధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇవ్వడానికి ఎవరు అర్హులు ఇట్లా ఎక్కడికక్కడ రకరకాల సమాచారము రకరకాల శాఖల దగ్గర ఉండడం వల్ల మెరుగైన విధానంతో పరిపాలన సాగించడానికి ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి వస్తున్న ఇబ్బందులు అన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాఖల దగ్గర ఉన్న సమాచారాన్నంతా ఒక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డుకి ఒక్క క్లిక్ ఎట్లయితే ఆధార్ను ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టడంతో ప్రతి మనిషికి దేశంలో గుర్తింపు వచ్చిందో నూట ముప్పై ఏడు కోట్ల మందికి ఈరోజు ఆధార్ ఉంది అని అంటే అదే ఆధారమైంది ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు అట్లాంటి ఆధారము ఆధార్ను ఇంకా మెరుగుపరిచి ఈరోజు ఫ్యామిలీ డిజిటల్ కార్డు రూపంలో ప్రతి కుటుంబానికి అర్హత కలిగిన వాళ్లకు అన్ని సంక్షేమ పథకాలను అందుబాటులోకి తీసుకురావాలని ఒక్క క్లిక్తో సమాచారం అంతా సంక్షిప్తంగా ఉండి ప్రభుత్వ శాఖలలో ఉండే అధికారులకు అందుబాటులో ఉండాలని ఇవాళ ఈ విధానాన్ని ప్రవేశపెట్టినాం